తర్వాతన ఆయనకి ఎవరో సజెస్ట్ చేశారు, అమలు చేస్తున్నాడు ఆయన. నెంబర్ వన్.
అంటే మొన్నటి వరకు అసలు ఆలోచనే లేదు కదా పార్టీ సంస్థాగత నిర్మాణం చేయాలి అని.
ఆలోచన లేదు, ఎవరో సజెస్ట్ చేశారు, ఆ సజెస్ట్ చేసిన తర్వాత అమలు చేస్తున్నాడు ఆయన.
ఉమ్,
Number one.
ఉమ్, ఉమ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి ఈ కేసులు అయ్యి అంటారా, ఆల్రెడీ ముందు ఊహించిందే, వాళ్ళు ప్రిపేర్డ్గానే ఉన్నారు.
ఇక ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మొన్న మొదట్లో అయితే కనుక వామ్మో అయ్యో అని భయపడ్డారు. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయుల టైప్లోకి వచ్చేసారు.
ఉమ్, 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 ఉమ్,
ఏమని తీసుకెళ్ళండి, ఏముంది, ఎన్ని రోజులు ఉంచుతారు, రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు, రారా బయటికి.
ఉమ్, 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 ఉమ్,
ఇంకోటి ఇక్కడ పార్టీ కోసం జైలుకి వెళ్ళి వచ్చారంటే రేపు పొద్దున పదవులు వస్తాయి అనేది లెక్క ఉంటుంది కదా.
ఉమ్. అంటే వీళ్ళు చెప్తున్నట్టు అధికార పార్టీ డైవర్షన్ రాజకీయాలు చేస్తుంది అని అనుకున్నా, ఆ డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారు అనేది ప్రజలకు చెప్పాలన్నా వీళ్ళకి ఆ ధైర్యం ఉండాలి కదా. ఇన్ని రోజులు అలా లేక సైలెంట్ గా ఉన్నారనే కదా.
ఇప్పుడు ఆటోమేటిక్గా ఉంటుంది, ఇక్కడి నుంచి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పటికీ ఉంది వాళ్ళకి, లేకపోవడం ఏముంది. ఇప్పుడు మాట్లాడారు కదా, మన పోరాటాలు కూడా చేశారు కదా.
ఉమ్. అవును అవును అవును.
కాకపోతే ఆధిపత్యం అధికార పక్షం సహజంగా ఉంటుంది అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు నాయకులు అందరూ బయటకు వస్తారేమో, అందరూ మాట్లాడతారేమో గురించి.
చూడాలి, అది బయటకు వస్తారా లేదా అనేది చూడాలి.
అదే కదా, రైట్. చూద్దాం. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ పిఏసి ద్వారా కీలక ఆదేశాలే జారీ చేశారు. అలాగే.